Audio Jungle.
Welcome to T J nine news. దుఃఖముల నడుమ కలత చెందని వ్యక్తి, సుఖముల కోసం పాకులాడని వ్యక్తి, మమకారము, భయము, క్రోధము విడిచిన వ్యక్తిని స్థితప్రజ్ఞుడైన ముని జ్యోతుల సీతారామమూర్తి అని తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు కొనియాడారు. Kakinada municipality ex municipal chairman Jyothula Seetharamamurthy ప్రథమ వర్ధంతి కార్యక్రమం కాకినాడలో నిర్వహించారు. ఈ సందర్భంగా తెలుగు జనతా పార్టీ వ్యవస్థాపక అధ్యక్షులు పెద్దింశెట్టి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ జ్యోతుల సీతారామమూర్తి రెండు పర్యాయాలు కాకినాడ మున్సిపల్ చైర్మన్ గా పనిచేయడం జరిగిందన్నారు. కాకినాడ జీజీహెచ్, కుళాయి చెరువు, జ్యోతుల మార్కెట్ లాంటి వాటికి తన సొంత స్థలాలు ఇవ్వడమే కాకుండా వాటిని అభివృద్ధి చేసిన ఘనత ఆయనకే చెందుతుందని అన్నారు. నీతికి నిజాయితీకి మారు పేరైన జ్యోతుల సీతారామమూర్తి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా తెలుగు జనతా పార్టీ తరపున ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో తెలుగు జనతా పార్టీ నాయకులు పితాని శ్రీనివాస్, మునగాల సాయిగోపి, పిల్లి శ్రీను, వెంకటరమణ, చవాకుల గణేష్ తదితరులు పాల్గొన్నారు.
ఎవరు కూడా చేయలేని వర్కులన్నీ కూడా ఆయన చేశాడు మహానుభావుడు. ఈ కాకినాడ జీజీహెచ్ ఉందంటే జ్యోతుల వారి ఫ్యామిలీ పూర్వీకులు ఇచ్చిన స్థలం అది. అలాగే మన కాకినాడ కుళాయి చెరువు ఉంది. మన కుళాయి చెరువు ఇచ్చిన స్థలం కూడా జ్యోతుల వారు ఇచ్చిన సీతారామమూర్తి గారు పూర్వీకులు ఇచ్చిన స్థలాలు అయ్యి అటువంటి వంశానికి చెందిన జ్యోతుల సీతారామమూర్తి గారు కాకినాడలో రెండు సార్లు రెండు పర్యాయాలు మున్సిపల్ చైర్మన్ గా చేయడం జరిగింది. ఆయన ఆధ్వర్యంలో ఆయన చేస్తున్న కాలంలో జ్యోతుల మార్కెట్ అని ఒకటి ఉండేది. అవునే, ఇంకా ఆయన కాలంలో చాలా చేశారు. కానీ ఎవరు చేసినా గత ప్రభుత్వాలు ప్రభుత్వాలు ఏం చేసిందంటే ఆయన పేరు ఉండకూడదు, ఆయన వ్యవహారం ఉండకూడదు. వారి కుమారులు కూడా మంచి హై రేంజ్లో ఈ కాకినాడకి అనేక కార్యక్రమాలు చేయడానికి ముందు పూనుకుంటే ఈ ప్రభుత్వాలు ఆయన పేరు లేకుండా చేయాలని చేశారు. కానీ స్వర్గీయ జ్యోతుల సీతారామమూర్తి గారు మామూలు పర్సన్ కాదండి. ఆయన ఏమనే నీతి నిజాయితీ పరుడు. ఒక వ్యవహారం నడిపించాలంటే దమ్ము సత్తా ఉండాలి.
అటువంటి సత్తా ఉన్న కుటుంబంలో జ్యోతుల వారి కుటుంబంలో పుట్టిన జ్యోతుల సీతారామమూర్తి గారు కాకినాడకు రెండు పర్యాయాలు చేసిన ఆయన వర్ధంతి ప్రథమ వర్ధంతి సందర్భంగా మా తెలుగు జనతా పార్టీ తరఫున మేము ఆయనకి ఘనమైన నివాళులు అర్పిస్తున్నాం. ఆయనకి ఆయన కుటుంబ సభ్యులకు కూడా ఘనమైన నివాళులు అర్పిస్తూ ఇంకొక విషయం అండి, ఎవరన్నా ఇవాళ ఒక సెంటు భూమి దానం చేస్తే తరతరాలు ఉండేలా చెప్పుకుంటున్నారు. ఇవాళ జ్యోతుల వారి ఫ్యామిలీ కాకినాడకి జీజీహెచ్ఏ కాదు, కుళాయి చెరువే కాదు, జ్యోతుల మార్కెటే కాదు, అనేక రకాల ఆస్తులు ఆయన దారదత్తం చేసి ఇవాళ ఈ వ్యవస్థనే, కాకినాడలో ఒక వ్యవస్థనే మహోన్నతంగా తీర్చిదిద్దిన మహానుభావుడు జ్యోతుల సీతారామమూర్తి గారని ఈ రోజు ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా, అవునే ఆయన ప్రథమ వర్ధంతి సందర్భంగా ఆయనకి ఘనమైన నివాళులు అర్పించుకుంటూ ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో నాకు జ్యోతుల సీతారామమూర్తి గారు ముగ్గురు పిల్లలు కూడా మంచి భవిష్యత్తులో ఉన్నారు. అవునే, మీరు అక్కడ ఉండడం కాదు, మీ నాన్నగారు చేసిన కార్యక్రమాన్ని వాళ్ళు ముందుకు తీసుకెళ్లాలంటే మీరు మరీ వచ్చి ఇక్కడ దాన్ని బావులు కలిపి ముందుకు తీసుకెళ్లిన రోజునే ఆయనకి ఆత్మ శాంతిస్తుంది. ఆయన ఆత్మ శాంతించాలంటే వారి కుమారులైన మీరు ముగ్గురు కూడా ఆయన చేసే కార్యక్రమాన్ని నిలబెట్టాలంటే మీరు ఇప్పుడున్న నాయకులనే పట్టుకుంటారో లేదా మీరే ముందుకు చేస్తారో, ఆయన ఆత్మ శాంతించాలంటే ఖచ్చితంగా ఆయన చేసే పనుల్ని ముందుకు తీసుకెళ్తారని ఈ సభాముఖంగా ఆయన వర్ధంతి సభలో ఏర్పాటు చేసిన వేడుకల్లో మేము వారి కుమారుల ముగ్గురిని కూడా వేడుకుంటూ సెలవు తీసుకుంటున్నాం సార్.